హనుమాన్ జయంతి అనేది హనుమంతుని జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జరుపుకునే పవిత్రమైన పండుగ. ఈ రోజున హనుమంతుడిని పూజించడం ద్వారా జీవితంలో సమస్యలు దూరమవుతాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు వస్తుంది. మానసిక శారీరక బలం లభిస్తుంది. హనుమాన్ జయంతి రోజున ఇంట్లో ప్రత్యేక పూజలు చేస్తే చాలా మంచిది. ఇక రెండు వేల ఇరవై ఐదు హనుమాన్ జయంతి ఎప్పుడనేది చూస్తే ఈ ఏడాది పంచాంగం ప్రకారం చైత్ర పౌర్ణమి తిథి ఏప్రిల్ పన్నెండున తెల్లవారుజామున మూడు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఏప్రిల్ పదమూడున ఉదయం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు ముగుస్తుంది. ఏప్రిల్ పన్నెండున హనుమాన్ జయంతి దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. హనుమాన్ జయంతి రోజున బ్రహ్మముహూర్తంలో మేల్కొనాలి. ఇది చాలా మంచిది. ఎరుపు లేదా నారింజ రంగులో ఉండే శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంట్లో పూజ చేయాలనుకుంటే ముందుగా పూజ చేసే ప్రాంతంలో గంగాజలంతో శుద్ధి చేయాలి. తర్వాత ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి దాని మీద ఎర్రటి వస్త్రాన్ని పరిచి హనుమంతుని విగ్రహం లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించాలి. అలాగే సీతారాముల చిత్రపటాన్ని కూడా ఖచ్చితంగా ఉంచాలి. సింధూరం, మల్లె, అలాగే నువ్వుల నూనె, ఎర్రటి పువ్వులు, పూలమాల, పవిత్ర దారం, కలసం, ధూపం, ఇక కర్పూరం, కొబ్బరికాయ, బెల్లం, అప్పాలు, శనగపిండితో చేసిన లడ్డు, బూందీ, అరటి పండ్లు, డ్రై ఫ్రూట్స్, పంచామృతం, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర కలిపిన మిశ్రమం, ఇవన్నీ కూడా పూజ కోసం సిద్ధం చేసుకో. అలాగే గంగాజలం, తులసి ఆకులు మొదలైనవి పూజ చేసే చోట పెట్టాలి. తమలపాకులు కూడా ఖచ్చితంగా హనుమంతుడికి ఇష్టం, వాటిని కూడా పెట్టాలి. హనుమాన్ జయంతి నాడు గంగాజలం, బియ్యం, పువ్వులను చేతిలో పట్టుకుని పూజించడం, ప్రతిజ్ఞ చేయడం చాలా మంచిది. మనసులో కోరికలను హనుమంతుడి ముందు చెప్పాలి. ముందు సీతారాములను పూజించాలి. పువ్వులు, నైవేద్యాలు సమర్పించి హనుమంతుని విగ్రహాన్ని గంగాజలంతో స్నానం చేయించాలి. ఇక తర్వాత సింధూరంతో హనుమంతుడిని మొత్తం ఆయన శరీరానికి పూయాలి. ముందుగా ఎడమ పాదం మీద సమర్పించాలి. తర్వాత హనుమంతుడికి కొత్త బట్టలు చూపించాలి. పూజదారం ధరింపచేయాలి. ఎర్రటి పువ్వులు దండను స్వామికి సమర్పించాలి. ఇక ముందుగా అప్పాలు, ఆ తర్వాత లడ్డూ, బూందీని స్వామికి సమర్పించాలి. అరటి పండ్లు ఆ రోజు ఏదైనా అడవి ప్రాంతంలో ఉండేటటువంటి కోతులకు దానం చేస్తే చాలా మంచిది. ఇక ప్రతిదీ నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత ఇంట్లో ఉన్న సభ్యులందరూ తీసుకోవాలి. వాటిని బంధువులకి, సన్నిహితులకి కూడా ప్రసాదంగా సమర్పిస్తే చాలా మంచిది. హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా జంతువులకి, ముఖ్యంగా కోతులకు ఆ రోజు దానం చేసినా, వాటికి పళ్ళు సమర్పించినా చాలా మంచిది. అన్నదానం కూడా చాలా ప్రాంతాల్లో హనుమాన్ జయంతి రోజు చేస్తారు. దానికి వీలైనంత వరకు మీరు సహకారం అందించడం, ఆర్థికంగా వారికి ఏదైనా చేయూతనివ్వడం, అదేవిధంగా అన్నదానం సమయంలో మీరు కూడా ఒక చెయ్యి వేయడం చాలా మంచిదనేది కూడా తెలియజేస్తున్నారు. హనుమాన్ జయంతికి మతపరంగా, ఆధ్యాత్మికంగా, సాంస్కృతికంగా చాలా లోతైన ప్రాముఖ్యత ఉంది. హనుమంతుడి జన్మదినంగా జరుపుకోవడమే కాదు, ఈరోజు హనుమంతుడిని స్మరించిన అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు భక్తులు. ఈరోజు శివుని రుద్ర అవతారంగా పరిగణించబడే హనుమంతుడి జన్మదినంగా భావిస్తారు. చెడుపై మంచి విజయం సాధించడానికి ఆయన జన్మించారు. హనుమంతుడు రాముడికి భక్తుడు. సీతారాముల పట్ల ఆయనకున్న అచంచలమైన భక్తి, అంకిత భావం ఆయన భక్తులకు స్ఫూర్తినిస్తాయి. అందుకే హనుమాన్ జయంతి రోజు భక్తులకు ఆయన భక్తి నుంచి ప్రేరణ పొందే అవకాశాన్ని ఇస్తుంది. జై హనుమాన్.